తాగి మాట్లాడినాడో మళ్ళీ ఏ విధంగా మాట్లాడాడో మాకైతే అనవసరం రాజకీయానికి పార్టీకి మాకు ఎటువంటి సినిమాకి ఎటువంటి ఇది లేదు సో మా హీరోని చాలా అవమానంగా మాట్లాడినాడు మా హీరోకి క్షమాపణ కోరుతున్నాం క్షమాభాణి చెప్పాలి ఆయన ఇదే మా కండిషన్ ఎంతో ఇంకంతమించి మేమేమి చేయలే ఆయన వచ్చి ఎక్కడో ఉన్నాడంట బహిరంగంగా క్షమాపణ కోరాలని కోరుకుంటున్నాం మాకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కన్వీనర్ ఉన్నాడు నరేంద్ర చౌదరి గారు రాయలసీమ అధ్యక్షుడు త్రిపాల గారు ఉన్నారు టౌన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు అందరిని పిలిపించి శవమని చెప్పాలని కోరుచున్నాం ఆయనకి ఎన్టీఆర్ సినీ ప్రస్థానం స్టార్ట్ చేసి అప్పటికి ఈయనగా స్టార్ట్ కూడా చేసిండాడు గా ఓనమాలు కూడా అప్పటికి ఇంకా స్టార్ట్ చేసిండాడు ఆయన అనే రేంజ్ అయితే కాదు ఎన్టీఆర్ చెప్పండి తల్లి లాంటి తల్లి లాంటి మా అమ్మని ఆ అనడం తప్పు ఆడ ఒక ఆడ మనిషిని కూడా అన కీలక ముఖంగా ఏదో మాట్లాడినాడు అది అందరికీ తెలుసు తప్పు ఒక ఆడ మనిషిని అలా మాట్లాడడం తప్పు ఒక తల్లి లాంటిది అన్న ఏ రోజైనా కూడా రాజకీయాల పట్ల కూడా ఏ పొద్దు విమర్శించి మాట్లాడలేదు కట్టకాలే కాలే అంతవరకు నేను తెలుగుదేశం పార్టీలోనే ఉంటానని మొదటి నుంచి ప్రమాణం చేస్తూ వాళ్ళ తాత తర్వాత తాతగా ఉంటానని చెప్పే ఉన్నాడు అదే పార్టీ కోసము తెలుగుదేశం పట్ల మా ఎన్టీఆర్ తరఫునే తెలుగుదేశానికి ఓట్లు కూడా చాలా పన్నాయని మీ అందరికీ రాజకీయ పరంగా తెలుసు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా ఒక తల్లి అనే నువ్వు ఆలోచన లేకుండా ఒక ఏ విధంగా నువ్వు మాట్లాడుతు రాజకీయ పట్ల మాట్లాడినావా లేదా నువ్వు ఫ్యాన్స్ పరంగా మాట్లాడినావా లేదా నీకు ఎన్టీఆర్ఏ సరిపోక నువ్వు మాట్లాడినావా కాబట్టి మా అన్న నరేంద్ర చౌదరి అన్న దగ్గరికి వచ్చి మా అన్న దగ్గర అన్న దగ్గరికి వచ్చి మా ఫ్యాన్స్ వాళ్ళందరినీ సపరేట్గా మీటింగ్ పెట్టి నువ్వు చపాపని అడుగుతే సరే సరే లేదో కాదా మొత్తం జిల్లాలో మొత్తం తెలంగాణ కర్ణాటక అందరిని జనాన్ని పిలిపించి నువ్వు ఈ అనంతపురంలోనే లేకుండా కూడా మేము చేస్తామని చెప్తున్నాము దయచేసి చెప్తున్నానన్న దగ్గుబాటి అన్న వెంకటేష్ గారికి మీరు క్షమాపణగా కోరితే బాగుంటుంది లేకపోతే అనంతపురం అంతా ఏకమయ్యి పొద్దు రెండు వందల మంది అయితే నువ్వు మళ్ళీ వెయ్యి మంది రెండు వేల మంది కూడా వస్తారు దయచేసి చెప్తున్నా మా అన్న నిన్ను ఏదన్నా నువ్వు మాట్లాడింటే నువ్వు మాట్లాడాలా ఇలా కించపరిచి నువ్వు ఒక అభిమానుని ఒక అన్నయ్య నువ్వు ఇలా మాట్లాడడం రాంగు రాజకీయాల పట్ల కూడా ఏ పొద్దే కూడా మీరు ఇది అని మా అన్న చెప్పింది లేదు తెలుగుదేశం పట్ల నేను వస్తాను నా రావాలన్నప్పుడు మాత్రమే నేను వస్తాను అన్నాడే తప్ప మిమ్మల్ని అందరికీ కాదనుకోను నింటే ఈ పొద్దే మా అన్న సీఎం ఎన్టీఆర్ మా అన్న కావాలనుకుంటే ఈ పొద్దే మా అన్న సీఎం ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ జై జై ఎన్టీఆర్ ఆయన వాయిస్ నాది కాదు అంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ వాయిస్ నాదిలో కూర్చొని స్వారీ చెప్పడం కాదు మర్యాదగా వచ్చి బహిరంగంగా మందిలో వచ్చి క్షమాపణ కోరాలని మా డిమాండ్ లేదంటే ఈరోజు వందల సంస్థ వేల వేల సంఖ్యలో ఫ్యాన్స్ రోడ్డు పైకి రావడం జరుగుతుంది ఇది గుర్తించుకొని క్షమాపణ చెప్పడం మంచిది బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే లేదంటే స్టేట్ వైడ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో అందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే ఆయన వయసు కానప్పుడు ఎందుకు ఇంతమంది బందోబస్తు పెట్టారు పోలీస్ బందోబస్తు ఆయన ఖచ్చితంగా రావాలా వచ్చి క్షమాపణ చెప్పాలా